బొజ్జా తిరుమలేష్ సస్పెన్షన్ పై తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డి స్పందించారు. తిరుమలేష్ ఎలాంటి తప్పు చేయలేని, సాక్షిలో ఉన్నచ్చినంత మాత్రాన, వైసీపీ నేతలు డిమాండ్ చేసినంత మాత్రాన సస్పెండ్ చేయరు అన్నారు.
తిరుమలేష్ మీద యువకుడు కష్టపడ్డాడు, పనిచేసినాడు. కానీ కావాలని కొంతమంది పని కట్టుకొని దుష్ప్రచారం చేసి మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్షి మీడియా దుష్ప్రచారం చేసింది. ఒకసారి నారాయణ కాలేజీకి సంబంధించి ఏదో వార్త చూసాం మేము. ఒకసారి నారాయణ కాలేజీ వాళ్ళని పోయి మీరు పత్రికలు అందరూ కలిసి అడగండి, ఇదేమన్నా అతను చేశాడని చెప్పి. వాస్తవం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. పార్టీ అధ్యక్షునిగా ఖచ్చితంగా అటువంటి తప్పు జరిగిందని చెప్పి నారాయణ కాలేజీ వాళ్ళు చెబితే చర్యలు తీసుకోవడానికి సిద్ధం. అతనే సస్పెండ్ చేయలే, అతని మీద చర్యలు లేవు. నారాయణ కాలేజీ వాళ్ళతో మేము పూర్తిగా నేను డిస్కస్ చేశాను. అతను నారాయణ కాలేజీ వాళ్ళని మమ్మల్ని ఎవరు బెదిరించలేదు, మమ్మల్ని ఏం అడగలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సాక్షి పత్రికలో రాస్తానే చర్యలు తీసుకుంటూ ఉంటారా? మీడియా కూడా కొంచెం కనుక్కొని రాయాలి వాస్తవాలు కూడా. నేను తప్పు చేసి ఉంటే నా రాజీనామాను యాక్సెప్ట్ చేసి చర్యలు తీసుకోండి అని చెప్పి వాలంటరీగా అతను వచ్చి మాకు రాజీనామా ఇచ్చిన మాట వాస్తవం అది.